Elisha కాలంలోనే సిరియా రాజు ఇజ్రాయెల్ వారి మీదకి వారి మీదకి యుద్ధానికి రావాలని చెప్పి ఆలోచన చేసి తన మనుషుల్ని పెడుతూ ఉంటాడనమాట. ఈ విషయం తెలుసుకునే ఎలీషా ఇజ్రాయెల్ రాజుకి కబురు పంపించి, నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళొద్దు, అక్కడ ముట్టడి వేసి ఉన్నారని చెప్పినప్పుడు ఇజ్రాయెల్ రాజు అది కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళడం మానేస్తాడు. వాళ్ళు సిరియా రాజు లేదా సిరియానీలు ఎప్పుడు పథకం అలా వేసినా కూడా ఎలీషా ఇజ్రాయెల్ రాజుకి చెప్పడం, ఇజ్రాయెల్ రాజు తన ప్రజలు తప్పించుకోవడం అనేది జరుగుతుంది. ఇలా మాటి మాటికి జరిగేసరికి సిరియా రాజుకు డౌట్ వచ్చి తన సైనికుల్లో మీలో ఎవరో ఇజ్రాయెల్ రాజు పక్షంలో ఉండి తనకి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు, ఎవరో చెప్పండి అంటే వాళ్ళలో ఒక అతను వచ్చి ఎవరూ షేర్ చేయటం లేదు, అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఎలీషా అనే ప్రవక్త, మీ మనసులో ఏమను అనుకుంటున్నారో కూడా ఆయనకి తెలుసు, ఆయనే ఇజ్రాయెల్ రాజుని తప్పిస్తున్నాడు అని చెప్పినప్పుడు సిరియా రాజు ఈ ఎలీషా ఎక్కడ ఉంటాడో కనుక్కోండి, మనం ఆయన్ని వెళ్ళి పట్టుకొద్దామని అనుకున్నప్పుడు ఎలీషా దోతాను ప్రాంతంలో ఉన్నాడని తెలుసుకుని నైట్కి నైటే కొంతమంది సైనికులను, గుర్రాల్ని, రథాల్ని పంపించినప్పుడు ఆ నైట్కి నైటే వాళ్ళు ఆ పట్టణాన్ని అంతా కూడా చుట్టుముట్టేస్తారు. తెల్లవారుజామున ఎలీషా తన సేవకుడు లేచి బయటికి వచ్చేసరికి అక్కడంతా కూడా సైనికులు ముట్టడి వేయడం గమనించిన gehaji అంటే ఎలీషా శిష్యుడు అంటాడు, మనం వీళ్ళకి పట్టుపడ్డాము అన్నప్పుడు ఎలీషా అంటాడు, భయపడవద్దు, వీరికంటే బలవంతుడు బలవంతులు మన వెనకాల ఉన్నారు అని చెప్పి యెహోవాకి ప్రార్థన చేస్తాడు. gehaji కనులు తెరవమని ప్రార్థన చేసినప్పుడు gehaji ఎలీషా వెనకాల అగ్ని గుర్రములు రథములు ఉన్నట్టుగా చూస్తాడనమాట. ఆ తర్వాత ఎలీషా దండువారు వాళ్ళ దగ్గరికి వస్తున్నట్టుగా గమని గమనించి యెహోవా వీరి కన్నులు మూయబడినట్లుగా చేయండి అని ప్రార్థన చేస్తే వచ్చిన సైనికులందరి కళ్ళు మూయబడతాయి. అప్పుడు ఎలీషా ఏం చేస్తాడంటే, మీరు వెళ్ళవలసిన మార్గం ఇది కాదు, నేను తీసుకువెళ్తాను రండి అని చెప్పి షిమ్రోను ప్రాంతానికి వాళ్ళని తీసుకువెళ్తాడు. ఇస్రా ఇజ్రాయెల్ రాజు దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళాక వీళ్ళ కన్నులు తెరవబడినట్లుగా ప్రార్థన చేయగా దేవుడు వారి కన్నులను తెరుస్తారనమాట. అప్పుడు ఇజ్రాయెల్ రాజు అడుగుతాడు, వీళ్ళని కొట్టుదామా, వీళ్ళని కొట్టి పంపిద్దామా అని అడిగితే ఎలీషా వద్దు, వీళ్ళకి భోజనం అక్కడ ఉన్న వారికి ఆజ్ఞ ఇవ్వ, వీరిని భోజనం పెట్టి పంపించండి, కడుపార తిన్న తర్వాత పంపించండి అన్నప్పుడు ఆ రాజు ఆజ్ఞను బట్టి వాళ్ళకి మంచి మంచి భోజనాలు పెట్టి వాళ్ళు తిని తృప్తి పొందిన తర్వాత ఆ ప్రాంతానికి తిరిగి వెళ్తారనమాట. ఆ తర్వాత ఎలీషా ఉన్నంత కాలము కూడా ఇజ్రాయెల్ వారి మీదకి సిరియా నీళ్ళు వచ్చినట్లుగా ఉండదు. ఇది అలాగే దేవుడు మన పక్షమునందు మనకంటే బలవంతుడిగా నీ ముందున్న సమస్యల కంటే నీ ఆ సమస్యల్ని మించిన బలవంతుడైన దేవుడు నీ వెనకాల ఉన్నాడు. నీ కనులు తెరవబడాలని ప్రార్థన చేసుకో.